ఎవరైనా ఎవరినైనా ఎదుటి వాళ్ళని మీకు పిల్లలు లేరు అంటే మామూలుగా ఉండదు ఆ బాధ. అలాంటిది పుట్టిన పిల్లలు ఉండి కూడా లేరు అంటే ఆ బాధ మాటల్లో చెప్పలేము. ఇంకా వాళ్ళకి ఏడుపు తప్ప ఇంకేముంటుంది చెప్పండి. సో నేను దేని గురించి మాట్లాడుతున్నాను అనేది క్లియర్గా క్లారిటీగా మీకు ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మార్నింగ్ రొటీన్ వ్లాగ్. ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ జీలకర్ర వేసేసి కొంచెం సాల్ట్ వేసి బాగా మరగబెట్టేస్తే ఈ విధంగా వాటర్ చేంజ్ అవుతుంది, కషాయంలాగా తయారవుతుందండి. డైలీ పెద్ద గ్లాస్ అవసరం లేదు, ఒక చిన్న గ్లాస్ అయినా సరిపోతుంది. సో ఇంకా ఈ గ్లాస్కి సగానికి అండి నేను తాగింది. చూశారు కదా, లోపల సగం వరకే ఉంది వాటరు. సో ఈ జీలకర్ర వాటర్ డైలీ తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిది. వేస్ట్ కొలెస్ట్రాల్ ఏదైనా ఉన్నా కరిగిపోతుంది, ఫ్రీ డైజెషన్ అవుతుంది. సో అలాగే టీ కాఫీలు ఎవరైనా సరే టీ కాఫీలు ఎలా మర్చిపోవాలి, అసలు ఇవి తాగకూడదు, ఈ అలవాటు నేను మానుకోవాలి అనుకున్న వాళ్ళు ఉంటే ఈ జీలకర్ర వాటర్ తాగండి ప్రతిరోజు డైలీ. మీరంతకు మీరే టీ కాఫీలు అనేది తాగటం మర్చిపోతారు, ఇంకా వాటి జోలికి కూడా పోరు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసేసి కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే మంచిగా కరిగిపోతుంది. ఈ లోపల మనం ఎక్స్ట్రా ఉన్న పనులు చేసుకోవచ్చు. అయితే ఇడ్లీ పిండి టైట్గా ఉన్నప్పుడు కొంచెం వాటర్ వేసి లూజ్ చేసుకుంటే ఇడ్లీలు చాలా స్మూత్గా ఉంటాయండి. సో టైట్గా ఉంది కదా పిండి అని చెప్పేసి అలాగే ఇడ్లీకి వేసేస్తే ఇడ్లీ కొంచెం గట్టిగానే ఉంటాయి. సో ఈ చిట్కా అయితే ఎవరికైనా తెలియకపోతే ఫాలో అవ్వండి. ఇంకా అసలు విషయానికి వస్తే మీకు స్టార్టింగ్లో పిల్లల గురించి చెప్పాను కదండి. అయితే అదర్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో లేడీసు, కొంతమందికి పెళ్ళై కొన్ని సంవత్సరాలు గడిచినా కూడా పిల్లలైతే కలగరు. సో ఇంకా వాళ్ళకి పిల్లలు కలిగే ఛాన్స్ కూడా ఉండదనమాట. మరి కొంతమంది లేడీస్ ఏంటంటే పెళ్ళయ్యాక కూడా ఇంకా మనకు టైం ఉంది కదా, ఏజ్ చిన్నదే కదా, ఒక 3-5 ఇయర్స్ గ్యాప్ తీసుకుందాం అనుకుంటారు. సో ఇంకా కొంతమంది ఏంటంటే సో మనకి ఇప్పుడే జాబ్ స్టార్టింగ్లో ఉన్నాము, ఒక 2-3 ఇయర్స్ గ్యాప్ తీసుకొని కొంచెం సెటిల్ అయ్యాక పిల్లల్ని ప్లాన్ చేసుకుందాం అనుకుంటారు. సో ఈ విధంగా అన్నీ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ యువతల పర్సన్కి ఇవన్నీ తెలియదు కదా వాళ్ళ మైండ్ సెట్ గురించి. ఏదో టాపిక్స్ వచ్చినప్పుడు మీకు ఇంకా పిల్లలు లేరా అని అడుగుతారనమాట. సో కొంతమంది ప్లానింగ్ చేసుకున్న వాళ్ళైతే సో చెప్తారు, మేము కొంచెం గ్యాప్ తీసుకున్నామని సింపుల్గా చెప్పేస్తారు. అస్సలు పిల్లలు లేని వాళ్ళు ఉంటారు చూసారు కదండి, వాళ్ళైతే ముందు ఫీల్ అయిపోతారనమాట.
సో మాకు పిల్లలు లేరు, కలగలేదు అని అనుకుంటారు. తర్వాత అసలు మా గురించి వీళ్ళకెందుకు అని కూడా అనుకుంటారనమాట. సో ఏది ఏమైనా ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, సో పిల్లలు లేని వాళ్ళ సంగతి పక్కన పెడితే, పిల్లలు ఉండి కూడా, పిల్లలు కన్నా కూడా మీకు పిల్లలు లేరు అంటే ఆ బాధ మామూలుగా ఉండదు. లేని వాళ్ళకి ఎలాగూ లేరు, పిల్లలు కలిగిన తర్వాత కూడా మీకు అసలు పిల్లలే పుట్టలేదు అంటే ఆ బాధ ఎలా ఉంటుంది, మామూలుగా ఉండదండి. అయితే ఇక్కడ నేను ఎవరి గురించి చెప్తున్నానంటే లచ్చక్క టీవీ అఫీషియల్ లత కిట్టి బరానా గురించి అనమాట. వీళ్ళ గురించి ఇంతకు ముందు వీడియోస్లలో అయితే డిస్కస్ చేశానండి. అయితే లత అసలు ప్రెగ్నెంటే కాదు, బెలూన్ పెట్టుకొని ఉంది, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, ఫ్రాడ్ వీడియోస్ షేర్ చేస్తున్నారు, వ్యూస్ కోసం ఇలా డ్రామా ప్లే చేస్తున్నారు అని చెప్పేసి కొన్ని కామెంట్స్ అయితే రావడం జరిగింది. సో ఇదంతా జరిగిపోయింది పక్కన పెట్టేస్తే, ప్రజెంట్ లత ట్విన్స్ బేబీస్కి డెలివరీ అయింది కదా. సో అలా డెలివరీ అయిన తర్వాత అసలు తను ప్రెగ్నెంటే కానప్పుడు ట్విన్స్ బేబీస్ ఎలా పుడతారు, అన్నీ అబద్ధాలు, అది అసలు హాస్పిటలే కాదు, డ్రామా ప్లే చేస్తున్నాడని మళ్ళీ ఒక కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట లిస్టు. అలా పెట్టేసరికి తను ప్రూవ్ చేసుకోవడం కోసం తన బిడ్డని, అంటే హెల్తీగా ఉన్న బిడ్డని తీసుకొచ్చి తన దగ్గర ఉంచేస్తే, మళ్ళీ అప్పుడు కూడా ఇద్దరు పిల్లలు అన్నారు కదా, ఒక్కళ్ళనే తీసుకొచ్చి చూపించారు, అసలు ఆ బేబీ కూడా తనది కాదు అని చెప్పేసి మళ్ళీ అనటం. సో ఇలా వన్ బై వన్ రకరకాలుగా వస్తాయి. క్యాజువల్గా చూసుకుంటే నార్మల్గా ఎంత హెల్తీ లేడీకైనా సరే డెలివరీ అయింది అనుకోండి, అంటే ట్విన్స్ బేబీస్కి డెలివరీ అయింది అనుకోండి, కంపల్సరిగా పుట్టే ట్విన్స్ బేబీస్లో ఒకళ్ళు హెల్తీగా ఉంటారు. అంటే యాక్టివ్గా కదలికలు, చేతులు కాళ్ళు ఏడవటం నవ్వటం ఏదైనా సరే హెల్తీగా చేస్తారు. అదే ఇంకొక బేబీ అయితే డల్గా ఏడవటం అయినా సరే, కాళ్ళు చేతులు కదిలించడం అయినా సరే కొంచెం మందంగా అన్హెల్తీగా ఉంటారనమాట. సో కామన్ ఇది ప్రతి ఒక్కళ్ళలో జరుగుతుంది. ఎవరికో ఒకరికండి ఇద్దరు బేబీస్ పుట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది అనమాట, ఎవరో ఒకరే హెల్తీగా ఉండేది ఇద్దరు బేబీస్ కూడా. సో అందరికీ కాదు. అలాంటిది ఇక్కడ లత మళ్ళీ రెండోసారి ట్విన్స్ బేబీస్కి డెలివరీ అయింది. అయినప్పుడు కంపల్సరిగా తను ఏంటంటే తీసుకునే ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం అయి ఉండొచ్చు, లేకుంటే తను తీసుకున్న పిల్లలకి సరిగ్గా అందలేదో ఏమో బేబీస్ కడుపులో ఉన్నప్పుడు, అందువల్ల ఏమో కానీ మొత్తానికి తనకి అంటే పుట్టిన ఇద్దరు పిల్లల్లో ఒక బేబీకి కొంచెం హెల్త్ బాగుందని చెప్పేసి ఇచ్చేశారు. ఇంకొక బేబీ హెల్త్ బాగోలేదు. హెల్త్ బాగోలేదు అంటే ఇక్కడ నీరసంగా ఉండటమో, లేకుంటే ఫీడింగ్ సరిగ్గా తీసుకోకపోవటం, ఆక్సిజన్ సరిగ్గా అందకపోవటం ఇట్లాంటివి కాదు వాళ్ళు చెప్తుంది. ఒక పార్ట్ శరీరంలో అన్ని అవయవాలు పనిచేయాలి కదండి. ఏదన్నా ఒక అవయవం పనిచేయకపోతే ఎంత బాధపడతాం.
అలాగే ఆ పుట్టిన బేబీకి పై పెదవి లేదట. సో అది లేదు కదా అని చెప్పేసి వాళ్ళ హాస్పిటల్లోనే ఉంటూ తనకి ఏదైనా సర్జరీ చేస్తారేమో చేపిద్దాము అనుకుంటే అది చిన్న పాప కాబట్టి చేయటం కుదరదని చెప్తున్నారని తను చెప్తున్నాడు. సో అందుకోసమే మేము మీ ముందుకు తీసుకురావట్లేదు, చూపించలేకపోతున్నాము. సో ఒకవేళ చూపించాలని మాకున్నా చూపిస్తాము, కానీ ఎదుటి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, మీ బేబీ ఇలా పుట్టింది ఏంటి, ఇలా ఉంది ఏందని ఏదైనా బ్యాడ్గా కామెంట్ చేస్తే దానికి ఎక్కువ ఫీల్ అవుతాము. ఎవరైనా అంతే కదండి. ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల్ని ఎలా ఉన్నా సరే స్వీకరిస్తారు, హెల్త్ బాగున్నా బాగోకపోయినా స్వీకరిస్తారు. కానీ ఎదుటి వాళ్ళు ఇలా ఉన్నారే అని మాట్లాడినప్పుడు ఆ బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే వాళ్ళు చూపించట్లేదని ఇక్కడ చెప్తున్నారనమాట. సో మీరు అందరూ అది అర్థం చేసుకోవాలి. కానీ ఒక బేబీని చూపించారు ఇంకొక బేబీని చూపించలేదు అని అంటే ఎలా? అసలు సాధారణంగా పుట్టిన బేబీస్ని ఎవరు కూడా చూపించరండి. పెద్దవాళ్ళు ఉంటే కంపల్సరిగా చెప్తారు, మీరు వీడియోస్లో పెట్టడం లేకుంటే ఫొటోస్ తీసి షేర్ చేయడం అలా చేయొద్దు. ఎవరైనా బంధువులు ఉంటే చూడాలనుకున్న వాళ్ళు వచ్చి చూస్తారు, కానీ అలా ఫొటోస్ తీయకూడదు, దిష్టి తగులుతుంది, ఇలా రకరకాలుగా చెప్తారు పెద్దవాళ్ళు అంటే కామన్ అనమాట. సో వాళ్ళే చెప్తున్నారు కదా మాకెవరూ లేరు, ఎవరు సజెస్ట్ చేసే వాళ్ళు లేరు, దిష్టి తగులుతుందని కొంతమంది చెప్తున్నారు, మేము రివీల్ చేయడానికి ఇష్టపడలేదు, అయినా కూడా కొంతమంది ప్రెగ్నెన్సీ లేదన్నారని చెప్పేసి మా బేబీస్ని మేము చూపిద్దామని చెప్పేసి ఇలా రివీల్ చేసాం. మళ్ళీ ఒకళ్ళనే చూపించారేంది, ట్విన్స్ బేబీస్ అయితే ఇద్దరు చూపించాలి కదా, మీరు చెప్పేది అబద్ధం అంటున్నారని మళ్ళీ చెప్తున్నారు. సో ఇలా ఒక మాట మాట్లాడినప్పుడు ఆపోజిట్గా మళ్ళీ ఇంకొక మాట మాట్లాడటం ఇట్లా జరుగుతూ ఉంటుంది కామన్. సో ఇలా మాట్లాడుకుంటూ పోతే నిజం అబద్ధం నిజం అబద్ధం అనేది ఎప్పటికీ తేలదు. సంవత్సరం తర్వాత అయినా సరే తన ఇద్దరు బేబీస్ని చూపించాల్సిందే కదా. ఆ దేవుని దయ వల్ల ఒకటే కోరుకుంటున్నానండి నేనైతే, అతను ఎలాంటి వాడైనా అనవసరం అండి, పుట్టిన బేబీస్ మాత్రం క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను, కోరుకుందాం కూడా. మీకు నచ్చితే ఈ వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.